Hello friends, welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక 2 BHK independent హౌస్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నానండి. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మా ఈ వీడియో పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదే ఈరోజు సేల్కి వచ్చిన 2 BHK east facing independent house అండి. ఇంటి ముందు 30 అడుగుల సిమెంట్ రోడ్డు ఉంది. డ్రైనేజీ సిస్టమ్ కూడా ఉందండి ఆల్రెడీ. మొత్తం ఇంటి చుట్టుపక్కల మొత్తం హౌసెసే ఉన్నాయండి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ మీరే, చాలా హౌసెస్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ జనాలు లివింగ్ ఉంటున్నారండి ఈ హౌసెస్లో. ఊరక కట్టి పెట్టినవి కాదు, జనాలు ఉంటున్నారండి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇల్లేనండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనం ఇంటి ర్యాంప్ చూస్తున్నాం ఫ్రెండ్స్. వర్క్ అయితే చాలా నీట్గా క్వాలిటీగా చేయించారండి ఇంటికి సంబంధించిన బిల్డర్స్. ఇది మెయిన్ గేట్ అండి. చూడండి ఎంత హెవీగా చేశారో ఈ మెయిన్ గేట్ అనేది, చాలా హెవీగా ఉందండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా మొత్తం కూడా మార్బుల్సే ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి ఇంటి పైకి వెళ్ళటానికి, అప్స్టైర్స్కి వెళ్ళటానికి మెట్లండి విత్ స్టీల్ రైలింగ్. ఇక్కడ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇంటి బయటనే కామన్ బాత్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది ఇండియన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారండి. మెట్లకి ఆగ్నేయం వైపుగా కొంత పార్కింగ్ ప్లేస్ వదిలిపెట్టారు. ఇక్కడ ఏదైనా గార్డెన్ లాగా కూడా పెట్టుకోవచ్చు మనం, లేదా టూ వీలర్స్ కూడా పార్క్ చేసుకోవచ్చండి. మరియు సెక్యూరిటీ పరంగా చూడండి ఫ్రెండ్స్, ఈ ఇంటికి అసలు ఎటువంటి భయం అవసరం లేదండి, ఎటువంటి ఢోకా అవసరం లేదు. గ్రిల్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఇచ్చారో, చాలా హెవీగా ప్రొవైడ్ చేశారండి ఇంటికి సంబంధించిన గ్రిల్స్. చూడండి ఒక్కసారి మీరే, చాలా బాగుందండి సెక్యూరిటీ పరంగా అయితే. పార్కింగ్కి ఇటువైపుగా ఈశాన్యం వైపుగా 2 ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చారండి. వచ్చేసి మోటార్ పాయింట్. ఉత్తరం వైపుగా వరసంద అయితే ప్రొవైడ్ చేశారు. వరసందులో కూడా చూడండి ఫ్రెండ్స్, గ్రిల్స్ ఇచ్చేశారు, చాలా గ్రిల్స్ ఇచ్చారు హెవీగా. సెక్యూరిటీ పర్పస్గా అయితే అసలు చాలా బాగుందండి ఈ హౌస్. మరియు 100% వాస్తుతో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది వచ్చేసి ఇంట్లోకి వెళ్ళటానికి మెయిన్ డోర్ అండి. ఇది మస్కిటో డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది చూడండి, మస్కిటో డోర్ అండి. ఇది మస్కిటో డోర్ ఓపెన్ చేయగానే మెయిన్ డోర్ ఉంటుంది. ఇది టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారండి మెయిన్ డోర్ మొత్తం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరే. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంటర్ అవుతున్నామండి.
ఇది వచ్చేసి ఈ ఇంటికి సంబంధించిన హాల్ అండి. ఈ ఇల్లు మొత్తం ఫ్లోరింగ్ మొత్తం గ్రానైటే ఈ ఇల్లు ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్తోనే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇప్పుడు నేను మీకు చూపించేది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. వర్క్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగా చేశారు. వుడ్ వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి fall ceiling with LED lights అండి. మంచి కలర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్లో నుంచి వరసందులోకి వెళ్ళడానికి డోర్ అండి. ఇది ఈ డోర్ ఓపెన్ చేసుకుంటే వరసందులోకి వెళ్ళిపోతాం మనం. వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఈ ఇంటి కొలతలు వచ్చేసి 30 ఇంటూ 47.5, 158 చదరపు గజాల్లో ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సెంట్ల లెక్కల్లో చూసుకుంటే 3.25 సెంట్లకి 2-3 గజాలు ఎక్కువ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. రేటు ఫైనల్ రేట్ అయితే కాదు, ఇల్లు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంటి అడ్రస్ వచ్చేసి నరసరావుపేటలోని చిలకలూరుపేట రోడ్లో అందుబాటులో ఉంటుందండి. ఈ ఇంటి గురించిన పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయగలరని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది హాల్ని మరియు డైనింగ్ హాల్ని సపరేట్ చేస్తూ చేసిన వుడ్ వర్క్ అండి ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. డైనింగ్ ఏరియాలో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. మరియు ఇది వచ్చేసి డైనింగ్ ఏరియాలో ఉన్న కప్బోర్డ్స్ అండి. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు మొత్తం. ఈ ఇంటికి నాలుగు వైపులా కూడా వరసందు ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా, చాలా బాగుందండి కిచెన్ ఏరియా కూడా. వర్క్ చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత నీట్గా ఎంత బాగా చేశారో. ఒక్కసారి మీరు కనుక సీరియస్ బయ్యర్ అయితే ఇల్లు కొనటానికి ఈ ఇల్లు చూస్తే మటుకు కంపల్సరీగా మీరు ఇష్టపడతారండి. ఇది వచ్చేసి వంటగదిలో ప్లాట్ఫామ్ అండి. ప్లాట్ఫామ్ మొత్తం బ్లాక్ కలర్ గ్రానైట్తో కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇవి మొత్తం కబ్బోర్డ్స్ అండి, స్టోరేజ్ బాక్సులు, వంటగదిలోని స్టోరేజ్ బాక్సులు ఇవి మొత్తం. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి షింక్ అండి. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పూజ గది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్.
ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. కప్బోర్డ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. సెంచరీ ప్లైవుడ్కి సంబంధించిన మెటీరియల్తో ఈ కప్బోర్డ్స్ మొత్తం ప్రొవైడ్ చేశారండి. క్వాలిటీలో ఏమాత్రం కూడా రాజీ పడలేదండి ఈ బిల్డర్ వచ్చేసి. ఫాల్ సీలింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మొత్తం కప్బోర్డ్స్. ఇది వచ్చేసి బీరువా పెట్టుకోవడానికి సంబంధించిన ఏరియా అండి. ఇది వాస్తుపరంగా కూడా 100% వాస్తుతో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఈ ఇల్లు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached bathroom, western type toilet provide చేశారు. 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. షవరు. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మొత్తం మార్బుల్ ఇచ్చారండి. Cupboards, fall ceiling with LED lights. ఈ రూమ్లో కప్బోర్డ్స్ వచ్చేసి స్లైడింగ్ ఇచ్చారండి. ఇవి వచ్చేసి స్లైడింగ్ కప్బోర్డ్స్. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో కూడా వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు ఈ ఇంటికి సంబంధించిన మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేస్తే నేను మీతో మాట్లాడి ఇంకా డీటెయిల్స్ చెప్తానండి. Thank you friends.